యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
బుద్ధుందిరా నీకు?
ఉంటే నీకు అన్నయ్యగా ఎందుకు పుడతానే?
ఇంటికెప్పుడు తిన్నంగా రాలేవా?
నా రూము నా ఇష్టం. అయినా నువ్వేంటి ఈ కోతి మొక్కనేసుకుని తైతక్కలాడుతున్నావు?
మమ్మల్ని కోతులంటావా?
ఏహే అమ్మో, కొంపతీసి రక్కుతారా ఏంటి?
నిన్ను
నేను అసలే మనిషిని.
ఆశా, మీ అన్నయ్య నువ్వు హ్యాండిల్ చేస్తావా లేదా మమ్మల్ని చూసుకోమంటావా?
ఏంటి చూసుకునేది?
గుడ్లు పీకేస్తాం.
చెవులు కొరికేస్తాం.
తల్లో పేలు కూడా చూస్తారా? ఏ అవతల పోండే. ఏంటి బొమ్మలేంటి, గోలేంటి? ఇది నీ రూమా నా రూమా?
ఇది నీ రూమేం కాదు, నాది. డాడీ నన్ను వాడుకోమన్నారు.
ఏంటి నువ్వు వాడుకునేది? వేలిడంతలో నీ మొహానికి సెపరేట్ రూమా? చీకటైతే అమ్మ పక్కలోకి వెళ్ళి చేరతావు. బడిపో బడిపో.
మేమేం చిన్నపిల్లలం కాదు, కావాలంటే చూడు ఎంతున్నావో.
అర్రే ఆశ, నీకోసం ఒకటి తెచ్చానే,
ఏం తెచ్చావన్నయ్యా?
లాలీపాప్. తీసుకొని తీసుకొని.
ఏ ఉండండి వే, మేము ఇవన్నీ చిన్నప్పుడే మానేసాం. కావాలంటే నువ్వే చప్పరించు. రండి వే, మనం డాన్స్ చేసుకుందాం.
అయితే బయటికి పోరు అంతేగా? సరే, నా రూమ్లో నేను చాలా ఫ్రీగా ఉంటాను, చాలా ఫ్రీగా.
అమ్మో, బర్త్డే సూట్లోకి మారిపోయేలాగున్నాడే. ఏ ఉండండి వే. అమ్మా అమ్మా చూడమ్మా, అక్కడ అన్నయ్య ఎలాంటి వేషాలు వేస్తున్నాడు చూసావా? మా ఫ్రెండ్స్ని ఎలా వెళ్ళగొట్టాడు.
అంతా వింటూనే ఉన్నాను. కాస్త ఉల్లిపాయలు కట్ చేయకూడదు?
అమ్మో నాకేడుపు వస్తుంది, నేను కట్ చేయలేను.
ఇప్పుడు ప్రాక్టీస్ చేయకపోతే రేపు అత్తారింటికి వెళ్ళాక ఏడుస్తావు.
చూసావా అమ్మా ఎంత పెద్ద మాటలు అంటున్నాడు.
ఒప్పుకుంటున్నావు కదా చిన్నపిల్లవని? Very good. ఇదిగో ఈ లాలీపాప్ చప్పరించు. అయ్యయ్యో అమ్మా, నీకెందుకు ఈ పనులన్నీ? కొడుకన్నా కూతురున్నా నేనే కదా. ఈ లైవ్ నేను కట్ చేస్తాను, ఈ లైవ్.
వీణ్ణి చూసి నేర్చుకో.
సో ఫైనల్గా నీకు మిగిలే బ్యాలెన్స్ నేనేనన్నమాట. అవునమ్మా, బ్యాలెన్స్ అంటే గుర్తొచ్చింది, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
డెబ్బై మూడు వేలు.
దాంట్లో నాలుగు వేలు తీసేస్తే?
అరవై తొమ్మిది వేలు.
చూసావా, మా అమ్మ లెక్కల్లో కింగు.
నువ్వు కాకాలో కింగ్,
సో అమ్మా, ఇప్పుడు నువ్వు నాకు నాలుగు వేలు ఇస్తున్నావు అనమాట.
ఏ, నేనెప్పుడు రన్నాను?
నువ్వే కదమ్మా చెప్పావు డెబ్బై మూడు వేలు నాలుగు వేలు తీసేస్తే అరవై తొమ్మిది వేలు అని.
నీకెందుకురా నాలుగు వేలు?
దాంట్లో ఐదు వందలు నీకు ఇద్దాం అనుకున్నాను.
ఇప్పుడే కదమ్మా అన్నావు.
అమ్మా, నీ ఆటోగ్రాఫ్ ఇవ్వా?
ఓ, చెక్ బుక్ కూడా రెడీ చేసావు. ఖర్చులన్నీ లెక్క రాసి పెట్టుకో.
లెడ్జర్ కూడా తెప్పిస్తున్నానమ్మా. ఈ పకోడీల కార్యక్రమం చూద్దామా? నువ్వు తప్పుకోమ్మా, నేను చేస్తాను కదా, నువ్వు తప్పుకో. రండి రండి, త్వరగా రండి. లాలీపాప్, వేడి వేడి పక్.
వేడి వేడి పకోడీలు తింటారా?
ఆగో, నీకెన్నిసార్లు చెప్పాలి ఊరికినే గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వద్దని?
ఊరికే ఎవరయ్యారు? ఆ సోడా గ్యాంగ్ చేసే పనులేంటో తెలుసా మీకు?
అందుకోసం మేమున్నాం. నువ్వెవరు చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి? చెప్పు. అంత ఆగలేకపోతే ముందు ఐపీఎస్ పాస్ అవ్వు, ఆ తర్వాత చూపిద్దు నీ ప్రతాపం.
చదివే సంపాదించక్కర్లేదు ఉద్యోగం, స్పోర్ట్స్ కోటాలో కూడా సంపాదించవచ్చు.
పోనీ అదన్నా తిన్నగా వెలగబడుతున్నారా? మీ ప్రాక్టీస్ అంతా వీధుల్లో తన్నుకోవడం మీద తప్పితే గ్రౌండ్లో గేమ్ మీద ఉందా?
వాడినెప్పుడు అలాగే అంటూ ఉండండి, ఏదో ఒక రోజు గొప్పవాడైపోతాడు.
ఎప్పుడు ఎప్పుడు ఆ రోజు ఎప్పుడని? పాత మిలీనియం పోయి కొత్త మిలీనియం వచ్చింది.
Hi daddy.
Hi. Anyway, పకోడీలు అదిరిపోయాయి.
మరీ అంత బాగున్నాయా?
సూపర్బ్.
మరీ అంత పొగడాలా?
మంచి పని ఎవరు చేసినా పొగుడుతాను. మీ అమ్మ బాగా చేసింది కాబట్టి పొగిడాను.
అవి చేసింది నేనే.
ఓ, ఏ ఉద్యోగం దొరకకపోతే ఫైనల్గా ఇలా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావు అనమాట.
Super idea daddy.
ఏయ్, నువ్వు లోపలికి వెళ్ళి పోసుకుంది. నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుందమ్మా.
ఎందుకురా?
మొన్న మీ ఇద్దరం బ్యాంక్కి వెళ్ళామా?
వెళ్ళినప్పుడు
ఒకటే ఏకేకలు పక్కపక్కలు.
ఎవరితో?
ఇంకెవరితోనమ్మా?
ఎవరు అమ్మాయి?
ఏ అమ్మాయి? ఎక్కడ?
పకోడీలు ఇలా ఇస్తా.
ఆహాహాహాహా. ఏం తెలియనట్టు నటించొద్దు. మొన్న బ్యాంక్లో ఏం జరిగింది?
క్యాష్ డ్రా చేసాం.
ఓ, క్యాషియరా? ఎంతిచ్చారు?
మేం డ్రా చేసాం.
పకోడీలు తిన్నానా?
తిండి తర్వాత, ముందు దాని సంగతి చెప్పండి.
ఏం సంగతి?
రేపు మ్యాచ్ ఉంది, ప్రాక్టీస్ చేయాలి.
మీరు టిప్ టాప్ గా తయారై బయటికి వెళ్ళి చేసేది ఇదా?
అది కాదు.
ఏది కాదు?
అయ్యో,
ఈ రోజు దాని సంగతి తేలాల్సిందే.
నా మాట విని వసుంధరా. అది కాదు, అసలు జరిగింది ఏంటంటే ప్లీజ్.
ఈ సాయంత్రం జరుగుతున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల సెమీఫైనల్స్ లో చార్మినార్ గోల్కొండ జట్లు తలపడుతున్నాయి.
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
One and two and three and four, five and six and seven and eight. Repeat again. Left and right and left and left and one and two and three and four, five and six and seven and eight.
Left stretch, right stretch, left and right, left and right and left again and right. Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులాగా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా? ఏయ్, ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచల్లా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే. సంగతి మీ నాన్నతో చెప్పు.
Three and two and
దేవుడా.
ఎవడు వాడు?
పండు అని.
ఎప్పుడు జరిగింది?
వారం అయింది.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
నా ఏరియాలో ఇజ్జత్ మొత్తం పోయింది.
ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి. వీణ్ణే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా? వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు. ఎవడో పండు అంట. పో.
హే నాయక్, షట్టర్ వేసి పది మందిని కొట్టాడు. నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది. తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కొట్టడానికి తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా? సిగ్గులేదు నీకు?
ఏయ్ ఊరుకో.
ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు? దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
సలా నీకే దిమాగ్ పగిలింది, రెస్ట్ తీసుకో.
చిట్టు, అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? Brahmi software engineer. ఒరేయ్, మీ అక్క వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, ఐదు నిమిషాలు కిందకు వస్తాడు.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
Okay.
ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్ గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
నువ్వు నేను యూత్
నువ్వు నోర్మై. Shruti, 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 come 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 sister, sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
ఓ, it's not the question of decency, it's so funny, so funny. I say come on, read it.
Uncle uncle uncle, ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
ఓకే, చదువు.
Young and dynamic charming hero of our colony mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ dressing style, hair style, నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year B I P C.
అరే, how girls are craze about me I don't know. మరి inter first year second year అంటే how how at least Shruti agent okay, adjust అయిపోవచ్చు.
మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే.
అది కాదండి, రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి.
ఇంకో సంవత్సరం లేట్ అయితే చేసుకున్న వేస్ట్.
ఎక్కడికి రా?
ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం.
ఓహో, మీకు బర్త్డేలు విషెస్ కూడానా?
అది కాదు నాన్న, వాడు మా క్లోజ్ ఫ్రెండ్.
వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత ఎదవో అర్థమవుతోంది. ఇలాంటి పనికి మాలిన ఎదవలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు? ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు. ఏం చేస్తున్నారా మీరంతా? ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు?
నాన్న ట్రైన్ వచ్చినట్టుంది.
నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది.
శృతి, శృతి.
అబ్బా ఏంటి?
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం. శృతి, శృతి, ఏయ్ శృతి, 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 శృతి.
షర్ట్ ఏదో బాగుంది, ఆగమ్మా. రాసిందేంటి? I may not be
perfect
but parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
అసమ్.
ఏంటా?
Excuse me.
రేయ్, ఇక్కడ పండు అంటే ఎవడ్రా?
ఎవరా నువ్వు?
నువ్వు పండు చెప్పు బా.
ఎవరు నువ్వు?
కోనా బే బోల్.
చొక్కా వదలమంటుంటే.
బోల్ బే, బోల్ బే, కోనా పండు కోనా బే యహాं पे? చెప్పు.
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ. నేనే. ఏంటి?
చల్.
చేతి.
చల్. చలో. క్యా దేఖ్ రహా? చల్.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవరి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులు అంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తావు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడో?
మనోడే నాయక్. ఏ
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పని ఏంటి, నీకెంత నాకెంత, ఎలా?
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
కొంచెం తగ్గు.
మోనా రగ్దో.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
ఓకే.
ఎలా?
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
అరే అంటావుంట్రా, డ్యూ రెస్పెక్ట్. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నా.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా?
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో.
నువ్వు చెప్పడం ఏంటా? అరే
పో. Thanks madam. మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాము.
ఏ బండ బండ బండ. హే, పేరేంటి?
శృతి.
శృతి, ఎక్కడికి వెళ్తున్నావు? Careful careful.
Aerobics క్లాస్కి.
ఏరోబిక్ క్లాస్కా? ఎందుకు ఏరోబిక్ క్లాస్కి? బానే ఉన్నావుగా.
Sir, I have to go.
ఇంతకు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చావా?
లేదు సార్.
వస్తావా?
Excuse me.
ఎక్కడ ఉంటావు?
ఎందుకు సార్?
ఏయ్ పోలీస్, అడ్రస్ రాసివ్వు. ఏయ్ అడ్రస్ రాసివ్వు.
ఓకే, ఎందుకు సార్?
పోలీస్. రే ఆనంద్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా.
సార్,
దాని పేరేంటి?
కోహినూర్ diamond sir.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్. శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా. రే అమలాపురం, ఇది హైదరాబాద్. చల్ చల్ చల్, మసాజ్ పార్లర్కి వెళ్ళాలి. చల్.
వేయాల్సింది ఎవరిని?
నారాయణ మనిషిని.
రేయ్ ఆడ సందు మలుపు తిరగగానే చెప్పరా.
చెప్పన్నా. ఇంకా రాలా, రాగానే చెప్తా.
అన్నా అగ్గిపెట్టిందా? అన్నా అగ్గిపెట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏ వాక్యలకి ఏంట్రా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? హలో హలో, ఎక్కడ ఉన్నావు?
చెప్పు. అన్నా చెప్పొద్దు.
చెప్పు. ఏం చేస్తున్నారు ఇక్కడ? ఆడు ఎక్కడ? ఏం జరుగుతుంది? What formality sir? ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది. Go and search. ఇక్కడ పోలీసులు ఎక్కువ. बोल नहीं तो मार दूंगा. इसके साथ बात कर रहा था.
పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ వేసేయండి.
ఆగో ఆగో! ఏంట్రా ఇది?
గన్ను అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా? రా నిన్నే, రా ఇట్ రా ఇట్ రా రా రా.
మీ
వీడిని చెక్ చేయండి సార్. రా రా. నిన్ను చెక్ చేయాలి.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్ నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటా.
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ ఏయ్, అమ్మాయి ఇది వెళ్ళి
వెళ్ళిపోయింది సార్.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరు నువ్వు?
రోడ్డు మీద గన్ను దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఈయనేమో నన్ను దొబ్బేస్తున్నా.
లేదు, ఇంకా ఇక్కడే ఉన్నాడు. వాడు బయలుదేరగానే చెప్తా.
ఎందుకు ఫోన్ చేశావు?
నా తమ్ముడు సేఫ్ గా రిలీజ్ అయిన అకేషన్ లో సిటీలో ఉన్న వివిఐపీలందరికీ నేను ఒక చిన్న